అచ్యుతాపురం సెజ్లోని ఎషినియా అడ్వాన్స్డ్ ప్రైవేట్ లిమిటెడ్ ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలిన ఘటనలో పదిహేను మంది మృతి చెందగా మరో యాభై మందిగా తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఎంతమందికి ఏం జరిగిందని లిస్ట్ పెట్టలేకపోయారు మీరు. మీ డిపార్ట్మెంట్ ఏంటి? ఒక లిస్ట్ పెట్టించలేకపోయారు. మీరేమో డిపార్ట్మెంట్ గా మాట్లాడుతూ ప్రాథమికమైన విచారణ లేదు.
సార్ అదే ఇప్పుడు వసంత ఉంది కదండి, మొన్న జరిగింది కదా రియాక్టర్ పేలి వసంత, సుందరం పక్కన సార్, సుందరం పక్కన సార్, సుందరం పక్కన ఆ రోడ్ అండి. కాదు కాదండి.